హలో పిల్లలు,
హాయ్ ఆంటీ.
బాగున్నారా?
బాగున్నాం aunty. Aunty, anything special?
స్పెషలే మరి. ప్రతి మూడు సంవత్సరంలకు ఒకసారి మన కడపలో జరిగే కిడ్స్ కార్నివల్ మరలా ఉండబోతోందర్రా.
Hey kids carnival ఎప్పుడు ఆంటీ?
రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి పదకొండవ తేదీ నుండి పద్నాలుగు వరకు, అనగా పదకొండవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల నుండి ఐదు గంటల వరకు మరియు పన్నెండు, పదమూడు, పద్నాలుగవ తేదీలలో ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు.
ఆంటీ, ఈసారి స్పీకర్ గా ఏ అంకుల్ వాళ్ళు వస్తున్నారు?
పిల్లలు, వైజాగ్ నుండి Children Ministry for Christ team వారు రాబోతున్నారర్రా.
అవునా ఆంటీ? ఈ క్యాంప్ లో ఏమేమి ఉండబోతున్నాయి ఆంటీ?
ఎప్పటిలాగే Bible stories, missionary stories, songs, puppet show, games మాత్రమే ఉంటాయనుకుంటున్నారేమో. ఈసారి స్పెషల్గా balloon show, Judy show, fun zone, ఇంకా మీకు ఇష్టమైనవి చాలా ఉండబోతున్నాయర్రా.
ఇంతకు క్యాంప్ ఎక్కడ ఆంటీ?
మన కడప పట్టణంలోని సిఎస్ఐ సెంట్రల్ చర్చ్ ప్రాంగణంలో ఉంటుంది.
ఆంటీ, ఇంకా మాకేమేమి ఇస్తారు?
మూడు రోజుల మధ్యాహ్న భోజనం మరియు ఉదయం సాయంత్రం స్నాక్స్ కూడా ఇవ్వబడును. పిల్లలు, మీకెంతో ఇష్టమైన కిడ్స్ క్యాంప్కి వస్తారు కదూ?
వస్తామా ఆంటీ? ఆంటీ, మా ఫ్రెండ్స్ ని కూడా తీసుకొని రావచ్చా?
మీరు మీ ఫ్రెండ్స్ అందరూ కిడ్స్ కార్నివల్కి రావాలి. దేవుని విషయాలు ఎన్నో నేర్చుకోవాలి. సరే మరి, వివరాలకు మీరు సంప్రదించవలసిన phone numbers eight nine one nine zero six five eight one zero, six two eight one four six zero double five two మరియు seven three eight six one double nine two four one. Don't miss it.